ఓ నా ప్రియమైన ప్రజలారా, నేనిప్పుడు ఆ krishna ప్రభువు దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. అందరూ బయలుదేరండి, అందరు రావాలి, ఎవరు రాను అని చెప్పడానికి వీల్లేదు. మొత్తం అన్ని వర్ణాల వారు, అన్ని కులాలు, అన్ని గోత్రాలు, ప్రజలు ఏ ఏ పనులు చేసుకుంటూ ఉన్నారో రాజ్యంలో మీరందరూ కూడా నాతో వచ్చేసేయాలి. ఎవరు రాము అని చెప్పడానికి వీల్లేదు అని అంటూ అందరినీ కూడా పిలిపించి, బహునాత్ర కిముక్తేన మదీయం వస్తు యద్భవేత్ తత్సర్వం krishna సాన్నిధ్యే నీయతాం ఆత్మకారిణః. అందరూ వ్యాపారస్తులందరినీ పిలిపించాడు. ఇదిగోండి, మీరందరూ చాలా సంపాదించారు నా రాజ్యంలో, నాకు మీరు పన్ను కట్టాలి కదా, నాకేమీ కట్టద్దు, నాకు ఇవ్వాల్సిందంతా మీ దగ్గర ఏమేముందో అంతా తీసుకొచ్చేయండి, నా ఆస్తి నా వస్తువులంతా కూడా నేను తీసుకెళ్ళిపోతున్నా, తీసుకెళ్ళి krishnuడి పాదాల దగ్గర పడేస్తా, ఆయన ఏం కావాలంటే ఆయన అది చేసుకొని, మదీయం వస్తు సర్వస్వం, నా సర్వస్వాన్ని krishnuడికే నేను సమర్పణ చేస్తున్నాను. అది ఆ యవనాశ్వుడి భక్తి. ఎత్ర భాగీరథీ గంగా యజ్ఞేశో భగవాన్ హరి సంయోగశ్చైవ సర్వేషాం కస్య చిత్తం నతోషయేత్. ఆయన ఇప్పుడు గంగా తీరంలో ఉన్నట్ట. గంగా తీరము, గంగా సన్నిధి, అక్కడ శ్రీహరి, గంగా శ్రీహరి ఇద్దరూ కలిసే చోటు. అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుంది హరిద్వార్. ఈ సంవత్సరం హరిద్వార్లో జరగాలి చాతుర్మాస్యం అనుకున్నాం ముందు మనస్సులో, మనస్సు ఇంకా అక్కడే ఉంది. హరిద్వార్లో శ్రీహరి గంగా కలిసే చోటు, అక్కడ హరిపాదాలు ఉన్నాయి హరిద్వార్లో, మీరు వెళ్ళే ఉంటారు చాలామంది. హరిద్వార్ చాలా విశేషం, గంగా నదికి చాలా విశేషం, సమప్రదేశానికి వస్తుంది అక్కడ. అక్కడ మాయాదేవి, మానసాదేవి, చండీదేవి, ఇదంతా పరిసరాలన్నీ కూడా ఉన్నాయి అక్కడ. ఆ ఎవరు నాగేశ్వరీదేవి అక్కడ అమ్మవారు, నాగదేవత అమ్మవారు. ఇలా ఆ హరిద్వార్ అంతా కూడా చాలా విశేషాలతో నిండి ఉంది. అక్కడ ఆ గంగా తీరంలో శ్రీహరి ఉన్నాడు. సంయోగశ్చైవ సర్వేషాం, అక్కడికి వెళ్తే ఎవరి మనస్సుకి సంతోషం కలగకుండా ఉంటుంది చెప్పండి అంటాడు. హరిద్వార్కి వెళ్తే సంతోషం కలగకుండా ఉంటుందా? కస్య చిత్తం నతోషయేత్. అవకాశం ఉంటే ఒకసారి వెళ్ళిరండి, వెళ్ళని వాళ్ళు ఒకసారి వెళ్ళిరండి. గంగా, krishna, గోదావరి, కావేరి, సింధు, ఇవన్నీ పుష్కరాలు వస్తాయి కదా. ఇప్పుడు ఆయా సమయాల్లో వెళ్ళి ఆ నదీ దర్శనం, నదీ స్నానం చేసి రావటం మన పద్ధతి, మన సంప్రదాయం.
అలా ఆ నదీ తీరంలో krishna పరమాత్మ ఉన్నాడు. అక్కడికి వెళ్తేనే మనకెంతో ఆనందం కలుగుతుంది. కాబట్టి నేను అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను, వెళ్ళి అక్కడ శ్రీహరిని దర్శించాలి అని అనుకుంటున్నాను అని చెప్పి అందరినీ ఆజ్ఞాపించి మొత్తం రాజ్యంలో ఉండే వాళ్ళందరినీ పిలిపించాడు. అందరూ వచ్చేయండి, పర్వాలా, రాజ్యం ఖాళీ అయిపోయినా ఇబ్బంది లేదు, అందరం వెళ్ళిపోదాం. అదే ఫ్యామిలీ అందరికీ టికెట్ బుక్ చేసి పట్టుకెళ్ళినట్టుగా రాజ్యం అంతా బుక్ చేసి పట్టుకెళ్ళిపోతున్నాడు రాజుగారు కదా. ఇప్పుడు ఒక్క విషయం గుర్తుంచుకుని ఆచరిస్తారా మీరు? చేయొద్దండి ఒకసారి. అయ్యో ముందు మాట తీసుకున్నారు, తర్వాత ఏం చెప్తారో భయపడద్దు, పర్వాలేదు, మీరు చేయగలిగిందే చెప్తారు, ఏం భయపడద్దు. మీరు తీర్థయాత్రకి వెళ్తారు కదా, తిరుపతి, మైసూరు, ఎక్కడో శ్రీకాళహస్తి, పిఠాపురమే అనుకోండి, యాత్రలకి వెళ్తారు కదా, వెళ్ళండి, మీరు వెళ్ళండి, చాలా మంచిది, వెళ్ళాలి. అలాగే మీ ఇంట్లో పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళని కూడా టికెట్ బుక్ చేయించి, రూమ్ బుక్ చేయించి మీరే తీసుకువెళ్ళి దర్శనం చేయించండి. చేస్తారా పని? చాలా మంచి పని. ఎవరికి ఆర్థికంగా స్తోమత లేదో వాళ్ళకి మనం సహాయం చేసి తీర్థయాత్ర చేయిస్తే మనకి పది జన్మలు తీర్థయాత్ర చేసిన పుణ్యం వస్తుంది అని స్కాంద పురాణం చెప్తుంది. ఎవరికి ఆ స్తోమత లేదో వాళ్ళు వెళ్ళలేరు పాపం, వాళ్ళని తీసుకువెళ్ళాలి. వెళ్ళలేని వాళ్ళు ఒకసారి ఒక భోగి అంతా బుక్ చేసి తిరుపతికి మన శుకవనంలో పనిచేసే వాళ్ళందరినీ తీసుకువెళ్ళాం. ఎంత మురిసిపోయారో, ఎంత సంతోషించారో. తర్వాత వచ్చి అప్పాజీ వారితో చెప్తున్నారు, మాకు చాలా బాగా దర్శనం అయింది, ఎంత తృప్తి అయిందో. ఒక పదిసార్లు వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎంత తృప్తి అవుతుందో, వాళ్ళ ముఖాలు చూసి అంత తృప్తి అయిపోయింది నాకు, అంత సంతోషం అయిపోయింది నిజంగా. అలా మనం వెళ్తాం కదా, మంచిదే. అలాగే పాపం ఎవరికైతే ఆ స్తోమత లేదో వాళ్ళకి ఏర్పాటు చేసి తీసుకువెళ్తాం. అలా మనం కొంతమందిని తీసుకువెళ్తాం, పరివారానికంతా ఏదో బుక్ చేసి. రాజుగారు కదా, ఈయన అనుకున్నాడు, నేనొక్కడనే ఎందుకు దర్శించాలి, మొత్తం రాజ్యమంతా దర్శిస్తే బాగుంటుంది కదా. నేను ఎలాగూ ఇన్నేళ్ళు దర్శనం లేకుండా ఉండిపోయా, జన్మంతా వ్యర్థమైపోయింది. నా రాజ్య ప్రజలకు అట్లా కాకూడదు, వీళ్ళు దర్శనం చేసుకోవాలి. చాలామంది దత్తభక్తులు బాధపడుతూ ఉంటారు, మేము ముప్పై ఏళ్లకు వచ్చాము స్వామిజీ వారి దగ్గరికి, అందుకనే చాలామంది పిల్లల్ని ప్రతి నెల పట్టుకొస్తారు. బెంగళూరులో ఉండేవాళ్ళు, దూరంగా విజయవాడ, అమెరికాలో ఒక భక్తుడండి, అమెరికాలో భక్తుడు ప్రతి నెల వచ్చి అప్పాజీ వారి దర్శనం చేసుకుని వెళ్తాడు. ప్రతి నెల రెండు సంవత్సరాలు అట్లా చేశాడు. నమ్మగలరా మీరు? ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం. రామన్ అని చెప్పి ఒక భక్తుడు ఆయన ఆయన షష్ఠి పూర్తి సందర్భంగా నేను ప్రతీ నెల అప్పాజీ వారి దర్శనం చేసుకోవాలి అని అనుకున్నాడు. చిన్న విషయం కాదు, నాకు ఆశ్చర్యం వేసింది. మంచి అట్లా గురు దర్శనం అవకాశం ఉన్నప్పుడల్లా చేసుకోవటం. అలా చాలామందికి అనిపిస్తుంది దత్తభక్తులకి, మన పిల్లలు, మనం ఎప్పుడో ముప్పై ఏళ్ళకి వచ్చాం, ఉద్యోగాలన్నీ వచ్చాక వచ్చాం, కానీ మన పిల్లలు ఎక్కువగా స్వామీజీతో పాటుగా ఉంటూ స్వామీజీ దర్శనం చేసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందని వాళ్ళు మాటి మాటికి పట్టుకొస్తూ ఉంటారు ఆ పిల్లల్ని. పిల్లలకి ఎంతో సంతోషం. అలా ఈ రాజుగారు రాజ్యంలో ఉండే ప్రజలందరినీ కూడా తన పిల్లలుగా ఎంచి వాళ్ళందరినీ కూడా krishna పరమాత్మ దగ్గరికి తీసుకువెళ్ళాలి అని అనుకుని అక్కడ ఒక వ్యాపారవేత్త ఉన్నాడు, సుదేవుడు అని. ఆయన పిలిచి చెప్పాడు, సుదేవా, ఆయనకి అప్పచె పెద్ద వ్యాపారవేత్త, బాగా డబ్బులున్నాయి, నువ్వు మొత్తం వ్యాపారవేత్తలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చేర్చి ఒక మీటింగ్ పెట్టు, వాళ్ళందరికీ చెప్పు, రేపటి లోపల అందరూ అన్నీ సర్దుకుని సిద్ధంగా ఉండాలి, వాళ్ళ వ్యాపారంలో లాభాలన్నీ కూడా పట్టుకొచ్చేయాలి, తీసుకొచ్చి krishna పరమాత్మకి సమర్పణ చేసి ఆయన దర్శనం చేసుకోవాలి, ఇది నువ్వు ఏర్పాటు చెయ్యి అని చెప్పాడు. ఆయన సరే అన్నాడు. రాజుగారి ఆజ్ఞ కదా, సరే అన్నాడు, ఒప్పుకున్నాడు. ఒప్పుకుని ఇంటికి వెళ్ళాడు. అసలు ముందు ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాము అని అందరినీ ఒప్పించాడు. ఒప్పిస్తే ఈ సుదేవుడు వీళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు ఉంది. ఆవిడ పండు ముసలి, ఆవిడికి వంద ఏళ్ళు, శతాధిక వృద్ధిరాలు ఆవిడ. ఆవిడ ఇంట్లో ఒక మూలలో కూర్చుని ఉంది, చక్లీలు తింటోంది. ఏమంటే అంత ముసలావిడ చక్లీలు ఎట్లా తింటోంది అని అడగద్దు, కొట్టుకుని పొడి చేసి తింటోంది. అదే చెప్పారు అక్కడ.